అగో లొల్లి చూసిండ్రా ఉల్లా? గీ నడమెట్ల ఏడ చూసినా భూములు కనబడితే చాలు పొలోమని ఎగేసుకుపోతాండ్రు కొందరు కేటుగాళ్ళు. మరి గిలా అయ్య జాగిర్లు అనుకుంటారో ఏందో తెలియదు గాని యాడ చూడు గదే లొల్లి. గిప్పుడేమో గీ గీసుగొండ మండలం కొమ్మాలలో కొందరికి ఇది మా భూమి అని ధర్మన్న మనుషులని వచ్చినోళ్ళకి గా భూమి తాలూకు ఆడోళ్ళు మొగోళ్ళు అయితే ఇరగ మరగ తిట్టుకుంటా చెప్పందుకొని తన్నబడుతురి. ఓ అన్నా, గీ విషయం మీ ఇంట్లో ఆడోళ్ళకి తెలిస్తే గెట్లుంటదే? రైతు భూములనే మా భూమి అని పోతే ఊరుకుంటారా అనే? పైగా చల్ల ధర్మన్న అనుచరులైతే ఏంది అనుకుంటేనే ఆడోళ్ళు చెప్పందుకొని పెల్ల పెల్ల కొట్టబడితిరి. కుంపదీసి పనైతదని ధర్మన్న మనుషులమని పేరు వాడుకున్నావా ఏంది? అన్నా, ధర్మన్న కాదే ఏ అన్న అయినా పుక్కానికి పక్కనోడిది నొక్కుదామని పోతే ఎవ్వరు ఊరుకోరే. గీ మాత్రం తెలవదానే అన్నా. ధర్మన్న, గీ లొల్లేందో చూడరాదే.
పుణ్యానికి వచ్చినా పోయాని వచ్చినారా? ధర్మారెడ్డి ఎమ్మెల్యే మీ ఎంబడి ఉన్నాడా అనారా? ఇదంతా ధర్మారెడ్డి ఎమ్మెల్యే కేసీఆర్ గవర్నమెంట్ చూసుకున్నారా? ఈ పొగరు మీకు. ఆ ధర్మారెడ్డి Anucharulu మీరు? ఆ ధర్మారెడ్డిని అడ్డం పెట్టుకుని తండ్రా చేయాల మీ ఎమ్మెల్యేకు కలుగుతాయి ఒక్కొక్కనికి. మీ బతుకులో ఎవర్రా మీరు మా చేనులకు వచ్చేది? మార్ చెవులుది మార్ మార్ లగా చెవులుది లగా లాగ్. ఎవర్రా చేనులకు వచ్చేది? ఏయ్ బయటినాడు. చెప్పుతోని ఇంకా సంతోషించు. ఒక్కోలే కొట్టి ఇంకా తండ నుంచి అందరు వస్తే వందల మంది వస్తారు ఆడోళ్ళు. చెప్పుతో మీకు గుడ్డ గుడ్డ బట్టలు బట్టలు కూడా తీసి కొడతారు. బట్టలు బట్టలు కూడా తీసి కొడతారు. బట్టలు బట్టలు కూడా తీసి కొడతారా? మీ ఎమ్మెల్యేలు ధర్మారెడ్డి ఇట్లాంటి వాళ్ళు ఎమ్మెల్యేని అడ్డం పెట్టుకుని తారా మీరు చేనులకు? మీ బతుకుల ఎవరు మీరు? ఖాళీ జాగా ఎక్కడ దొరికితే అక్కడ కన్నే తారా మీ చెత్త పుగుల. మీ అయ్య జాగిరి ఇక్కడ చేనులోకి వచ్చేది అందుకు.
నా మంట నా రోజే చెప్పిన మా మధ్యలో పడకు నువ్వు. నా మధ్యలో పడకు భార్గవాన అన్న. ఆ రోజు అన్న.
చెప్పు ఒక్కళ్ళే కొట్టినరా? 100 మంది చెప్పులతో, 100 మంది ఆడోళ్ళు చెప్పులతో కొడతారు. 100 మంది 100 మంది కొడతారు.
నువ్వు చేనులకి బయటికి రమ్మన్నావు, వచ్చినా.
అంతే, వెళ్ళిపోయి ఇక.